నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్ కు స్వాగతం. ఇక ఈనాటి వార్తల వివరాలు ఇలా ఉన్నాయి. అభివృద్ధి సంక్షేమాన్ని క్షేత్రస్థాయిలో అందిస్తూ సుపరిపాలనకు చిరునామాగా కూటమి ప్రభుత్వం నిలుస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. కోటబొమ్మాళి మండలంలోని నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలతో చేపడుతున్న అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. శుక్రవారం టెక్కలి నియోజకవర్గంలోని కోటబొమ్మాళి మండలంలో నాలుగు పాయింట్ ఐదు రెండు కోట్ల వ్యయంతో పలు అభివృద్ధి పనులకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలిచ్చిన ఆదరణకు తగినట్లుగా చరిత్రలో నిలిచే శాశ్వత అభివృద్ధి పనులు చేపట్టాల్సిన అవసరం ఉందని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో అనాదిగా వెనుకబడిన కోటబొమ్మాళి పంచాయతీని అభివృద్ధి పథంలోకి తీసుకురావటమే లక్ష్యంగా పనిచేస్తున్నామని అచ్చెన్నాయుడు తెలిపారు. పూర్వ వైభవాన్ని తీసుకురావటమే తమ బాధ్యత అని మంత్రి చెప్పారు. గత పాలనలో ప్రారంభించిన ప్రభుత్వ బాలికల వసతి గృహ నిర్మాణాన్ని ఇప్పుడు తన చేతుల మీదుగా ప్రారంభించడం గర్వంగా ఉందన్నారు. విద్యార్థులకు రక్షణ కోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని అధికారులకు మంత్రి సూచించారు. కోటబొమ్మాళి నుంచి సంతబొమ్మాళి దాకా రోడ్డు అభివృద్ధికి మరోసారి నిధులు మంజూరయ్యాయని, మూడు కోట్లతో ఉప్పరపేట నుంచి పాలేసమ్మ గుడి వరకు తారు రోడ్డు వేయనున్నట్లు మంత్రి తెలిపారు. ఉప ఖజానా కార్యాలయానికి తానే శంకుస్థాపన చేశానని, నేడు పనులు ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. కోటబొమ్మాళిలో అరవై రెండు లక్షల వ్యయంతో నిర్మించనున్న అన్న క్యాంటీన్ కు శంకుస్థాపన చేసిన మంత్రి అచ్చెన్నాయుడు పేదల ఆకలి తీర్చేందుకు ఇదో అనువైన మార్గమని తెలిపారు. ఇంతవరకు సొంత ఖర్చులతో క్యాంటీన్ నడిపామని, ఇకపై ప్రభుత్వ సహకారంతో మూడు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి అన్నా క్యాంటీన్ ఏర్పాటుకై సీఎం చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి తెలిపారు. ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో మంజూరైన ఏడు క్యాంటీన్లలో ఒకటి కోటబొమ్మాళికి ఇచ్చినందుకు మంత్రి అచ్చెన్నాయుడు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ పిఎస్సిఎస్ అధ్యక్షులు K Harivaraprasad, R D O M Krishnamurthy, Panchayati Raj engineering అధికారి ఎం సుధాకర్ రావు, ఏపీఐడిసి అధికారి ఏ రమేష్, తహసీల్దార్ ఆర్ అప్పలరాజు, ఉప ఖజానా అధికారి ఇందుమతి, మాజీ మండల అధ్యక్షులు రామకృష్ణ, మాజీ వ్యవసాయ కమిటీ చైర్మన్ వెలమల విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. పలాస తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం జరగనున్న గ్రీవెన్స్ కార్యక్రమంలో ప్రజల నుంచి వినతులను జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ స్వయంగా స్వీకరిస్తారు. ఈ మేరకు ఏర్పాట్లు చేశామని ప్రజలు సద్వినియోగపరచుకోవాలని అధికారులు కోరారు.
ప్రతి సోమవారం జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రజా ఫిర్యాదుల నమోదు పరిష్కార వేదిక కార్యక్రమానికి ఈసారి పలాస తహసీల్దార్ కార్యాలయం వేదిక కానుంది. ఈ నెల ముప్పయో తేదీ సోమవారం ఉదయం పలాస తహసీల్దార్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ స్వయంగా హాజరై ప్రజల నుంచి వినతులు స్వీకరించనున్నారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ కార్యాలయం శనివారం ఓ ప్రకటన విడుదల చేసింది. ప్రజలు తమ సమస్యలను మౌఖికంగా కలెక్టర్కు వివరించడంతో పాటు అర్జీలు కూడా సమర్పించవచ్చు. గ్రీవెన్స్ కు హాజరు కాలేని వారు మీకోసం dot A P dot G O V dot in website ద్వారా కూడా తమ వినతులు నమోదు చేసుకోవచ్చని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ స్పష్టం చేశారు. అలాగే వన్ వన్ జీరో జీరోకు కాల్ చేసి తమ ఫిర్యాదు స్థితి ఎలా ఉందన్న విషయాన్ని కూడా తెలుసుకోవచ్చన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ సమస్యలను పరిష్కరించుకోవచ్చని కలెక్టర్ తెలిపారు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ప్రతి సోమవారం జరిగే మీకోసం కార్యక్రమం ఎప్పట్లాగానే యథావిధిగా జరుగుతుందని కలెక్టర్ పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పలాసలో సోమవారం నిర్వహించిన గ్రీవెన్స్ సెల్కు విశేష స్పందన లభించింది. ప్రజల నుంచి వినతులను పరిశీలించిన కలెక్టర్ పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పలాస తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుంచి వినతులను జిల్లా collector Swapnil Dinakar Pundkar, joint collector Farman Ahmed Khan, Z P C E O L Sridhar Raja, R D R D A project director Kiran Kumar స్వీకరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు నూట పది అర్జీలు అందాయి. డివిజన్లోని పలు ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు భూ సమస్యలు, మ్యూటేషన్లు, రీసర్వే చేయాలని, సామాజిక పింఛన్లు మంజూరు చేయాలని అర్జీలు సమర్పించారు. పలాస పోస్ట్ మెట్రిక్ బాలికల ఎస్టీ హాస్టల్లో తాగునీటి సమస్య తీవ్రంగా ఉన్నందున సమస్య పరిష్కరించాలని వినతినిచ్చారు. ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు రక్షణగా స్థానికంగా అందుబాటులో ఉండే వార్డెన్ను నియమించాలని విద్యార్థులు ఎస్ ఊర్మిళ, కుంతీదేవి, సుస్మితతో పాటు పలువురు వినతి పత్రం అందించారు. గత కొన్నేళ్లుగా వర్షాభావం వల్ల శాశ్వత నీటి వనరులు లేక పంట నష్టం వాటిల్లుతోందని, పలాస నుంచి కిడిసింగి గ్రామం వరకు సాగునీరు అందుతోందని, పలాస మండలం బొడ్డపాడు సమీపంలోని వేపాడు చెరువు మీదుగా పల్ల ప్రాంతమైన సంకుజోడు దామోదర సాగర్ వద్దనున్న జంతిబంధను మినీ రిజర్వాయర్గా అభివృద్ధి చేసి అనుసంధానం జరిపితే పలాస, వజ్రపు కొత్తూరు, ఇచ్చాపురం పంచాయతీలకు సాగునీరు అందించేందుకు వాస్తవ పరిస్థితులను పరిశీలించి సాగునీరు అందించేందుకు చర్యలు తీసుకోవాలని పలాస డివిజన్ వంశధార జల సాధన కమిటీ అధ్యక్షులు మన్మథరావు, మహేంద్ర రైతు సంఘం అధ్యక్షులు బెస్తా కామేశ్వరరావులు వినతిని అందజేశారు.
పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలోని ముప్పై ఒకటి ఇరవై నాలుగు వార్డు పరిధిలో గల సర్వే నంబర్ యాభై ఒకటిలో పురుషోత్తపురం ఎర్ర చెరువు సుమారు డెబ్బై రెండు ఎకరాల విస్తీర్ణంలో సాగునీరు నిత్యావసరాలు తీర్చే తాగునీటి వనరుగా చుట్టుపక్కల ప్రజలు ఆధారపడి ఉన్నారని కలెక్టర్కు తెలిపారు. అటువంటి చెరువు ఆక్రమణలకు గురైనందుకు పూర్తి స్థాయిలో విచారణ జరిపి ప్రభుత్వ భూముల పరిరక్షణకు చర్యలు తీసుకోవాలని సప్ప నవీన్ కుమార్, కె శంకర్రావు అర్జీలు అందజేశారు. గ్రామానికి తాగునీరు, శ్మశాన వాటిక నిర్మాణం జరపాలని మెళియాపుట్టికి చెందిన సేనాపతి రవికుమార్ కోరారు. ఈ ప్రాంతంలో కిడ్నీ థెరపీ యూనిట్ మంజూరు చేయాలని వజ్రపు కొత్తూరుకు చెందిన కీలు విజయ్ కుమార్ దరఖాస్తు అందజేశారు. ఆఫ్షోర్ రిజర్వాయర్ నష్టపరిహారం మంజూరు చేయాలని మెళియాపుట్టి మండలం మణిగాం గ్రామానికి చెందిన చిలకయ్య విజ్ఞప్తి చేశారు. గ్రామంలోని మండల ప్రాథమిక పాఠశాల రక్షణ గోడ నిర్మాణం చేపట్టాలని పలాస మండలం సవర గోవిందపురం గ్రామానికి చెందిన సవర పవన్ దరఖాస్తు సమర్పించారు. గ్రామంలో నిర్వహించిన రీసర్వేలోని తప్పులను సరిచేయాలని పలాసకు చెందిన ఏ రామారావు కోరారు. ఈ కార్యక్రమంలో DUMA project director Sudhakar, R D O G Venkatesh, deputy D M and H O Kalyana Chakravarthy, డివిజన్లోని తహసీల్దార్లు, డివిజన్ స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు. జిల్లా వ్యాప్తంగా జగన్నాథ స్వామి రథయాత్ర ఉత్సవాలు కొనసాగుతున్నాయి. వరాహ అవతారంలో జగన్నాథుడు భక్తులకు సోమవారం దర్శనమిచ్చారు. జిల్లా వ్యాప్తంగా రథయాత్ర వేడుకలు మూడో రోజు సోమవారం వైభవంగా జరిగాయి. జగన్నాథ స్వామితో పాటు దేవతామూర్తులను భక్తులు దర్శించుకుని పూజలు చేశారు. srikakulam పట్టణంలోని ఇలిసిపురం, బొందిలీపురంతో పాటు ఇస్కాన్ ఆధ్వర్యంలో జగన్నాథునితో పాటు సుభద్ర, బలభద్ర దేవతామూర్తులను అత్యంత సుందరంగా అలంకరించారు. జగన్నాథుడు సోమవారం వరాహావతారంలో భక్తులకు దర్శనమిచ్చాడు. పెద్ద ఎత్తున భక్తులు స్వామివారిని దర్శించుకుని తమ మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ కమిటీ ప్రతినిధులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చక్కగా చేశారు. రాష్ట్రంలో ప్రజలందరికీ అభివృద్ధితో కూడిన సంక్షేమాన్ని సమపాళ్లలో అందిస్తూ సుపరిపాలనకు పటిష్టమైన పునాదులు వేశామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. ఉమ్మిలాడ పంచాయతీలో పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేయడంతో పాటు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను ఆయన మంగళవారం పంపిణీ చేశారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలోనే ఇచ్చిన హామీలను అమలు చేయడం జరిగిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. srikakulam జిల్లా టెక్కలి నియోజకవర్గం సంతబొమ్మాలి మండలం ఉమిలాడు పంచాయతీ పరిధిలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఉదయాన్నే మంత్రి పాల్గొని లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పంపిణీ చేశారు. తొలుత పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేపట్టారు. ఈ సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు నుంచి వితంతు పింఛన్లు నిలిపివేశారని ఆరోపించారు. దీనికి స్పౌస్ కేటగిరీగా నామకరణం చేశామని, వచ్చే నెల నుంచి వితంతు పింఛన్లు అందజేస్తామని వెల్లడించారు. చదువుకునే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పథకం కింద పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం అమలు చేసి తల్లుల ఖాతాలో నగదు వేయడం జరిగిందన్నారు.
సీఎం చంద్రబాబు నాయుడు సమర్థవంతమైన నాయకత్వం వల్ల పది లక్షల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయని కొనియాడారు. సూపర్ సిక్స్ హామీల్లో ఇప్పటికే పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్, మెగా డిఎస్సి, దీపం టూ పథకాలు అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనని అన్నారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఆగస్టు పదిహేను నుంచి అమలు చేయడం జరుగుతుందన్నారు. వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని తీవ్రస్థాయిలో మంత్రి అచ్చెన్నాయుడు విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పది లక్షల కోట్లు అప్పులు చేశారని, అదేవిధంగా చేసిన పనులకు ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల కోట్ల రూపాయలు పాత బకాయిలు ఉన్నాయని అన్నారు. srikakulam జిల్లా టెక్కలి నియోజకవర్గం సంతబొమ్మాలి మండలం ఉమిలాడ గ్రామ పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి అచ్చెన్నాయుడు శంకుస్థాపన, ప్రారంభోత్సవం చేశారు. ఒకటి పాయింట్ ఆరు రెండు లక్షలతో రహదారిని ప్రారంభించారు. అంతర్గత సీసీ రహదారులు యాభై ఆరు లక్షల రూపాయల అంచనా వ్యయంతో శంకుస్థాపన చేశారు. పద్దెనిమిది లక్షలతో సీసీ రహదారి ప్రారంభోత్సవం పద్నాలుగు లక్షల రూపాయలతో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Swapnil Dinakar Pundkar, R D O Krishnamurthy, P A C S మాజీ అధ్యక్షులు కింజరాపు హరివరప్రసాద్, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందుకుంటున్న పేదల కళ్లల్లో ఆనందాన్ని చూస్తే ఎంతో సంతృప్తి కలుగుతుందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam నగరంలోని దమ్మల వీధి ప్రాంతంలో వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు పెన్షన్లను ఎమ్మెల్యే స్వయంగా పంపిణీ చేశారు.
ప్రతి పేదవానికి పింఛన్ సకాలంలో అందిస్తున్నామని, అందుకున్నప్పుడు ఆ పేదవాడు ఆనందం హద్దులు లేవని srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam కార్పొరేషన్ పరిధి దొమ్మల వీధిలో జోరు వానలో కూడా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఖచ్చితంగా కూటమి ఇచ్చిన హామీ మేరకు ఒకటో తేదీన వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, అన్ని వర్గాల వారికి ఆసరాగా పింఛన్ల పంపిణీ ఓ జాతరలా సాగుతోందన్నారు. ఆర్థిక స్వావలంబన అందించేందుకు ప్రభుత్వం చేపట్టిన ఈ పింఛన్ల పథకం అందరికీ సంతోషం కలిగిస్తోందని, వారి బ్రతుకు తెరువు కోసం ఎంతో ఉపయోగకరంగా మారిందని, పింఛన్ అందగానే వారి ఆనందానికి హద్దులు లేవని తెలిపారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను గుర్తించి ఎవరికి అన్యాయం జరగకుండా అన్ని చర్యలు తీసుకుని సకాలంలో పంపిణీ కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహిస్తున్నామని గొండు శంకర్ అన్నారు. దమ్ముల వీధిలో గల రోడ్స్, డ్రైన్స్ పరిశీలించారు. రెండు పాయింట్ నాలుగు సున్నా లక్షల రూపాయల అంచనా విలువ గల సిమెంట్ రోడ్డు ప్రారంభించారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ ఇంజనీర్, సచివాలయ సిబ్బంది, స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
సుపరిపాలనతో రాష్ట్ర అభివృద్ధికి పటిష్టమైన అడుగులు వేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. తర్లిపేట గ్రామంలో బుధవారం ఆయన పర్యటించి కూటమి ప్రభుత్వ పాలనను ప్రజలకు కరపత్రాల ద్వారా వివరించారు.
జిల్లాలోని టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాళి మండలం తర్లిపేట గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ప్రతి ఇంటికి వెళ్లి కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించారు. అన్ని పథకాలు అందుతున్నాయని ప్రజలు వ్యక్తం చేయగా ఆయన ఆనందాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పిఎస్ఎస్ మాజీ అధ్యక్షులు కింజరాపు హరి వరప్రసాద్, తెదేపా ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
JKC weekend news లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.